ఇంకా ఉన్నారు లింగమూర్తి గారు. బండి ఇలా రండి మహేష్ గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ की జై, భారత్ మాతా की జై, భారత్ మాతా की జై, రామ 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 లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్ की.
తేదీ నవంబర్ ఆదివారం ప్రకృతి ఆశ్రమం తోటలో డాక్టర్ వేగిరాజు రామకృష్ణరాజు గారి తోటలో హిందూ వనవిహార్ జరుపుకుంటున్నాం. ఇది మూడో సంవత్సరం అడుగుపెట్టాం. గత రెండు సంవత్సరాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మొత్తం భీమవరం ప్రతి వార్డు నుండి, భీమవరం చుట్టుపక్కల గ్రామాల నుండి కులాలకు మతాలకు అతీతంగా అన్ని మతాల వారు కూడా ఇందులో పాల్గొవచ్చు. అంబేద్కర్ మహానుభావుడు వారు ప్రపంచ మేధావి. వారు అనేక రకాల ఇబ్బందులు పడినప్పటికీ దేశీయని అనుసరించే తప్ప విదేశీ మతాన్ని వారు ఒప్పుకోలేదు. అంచేత వారు భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కోరుకున్నారు. అబ్దుల్ కలాం గారు కూడా రామేశ్వరంలో శివాలయంలో వారి బాల్యం అంతా గడిపారు. శివాలయం పూజారి ఇంట్లో భోజనం చేసేవారు. అందుచేత భారతదేశంలో మతాలు మనం సృష్టించుకున్నవే కానీ మనందరం ఒకటే. మనందరూ కూడా సోదర సోదరీమణులం. మతాల పేరుతో కూడా మనం విడిపోవాల్సిన అవసరం లేదు. అన్ని మతాల వారు కూడా ఈ కార్యక్రమానికి రావచ్చు. అద్భుతమైన కార్యక్రమాలు ఉంటాయి. బ్రహ్మంగారి మఠం నుండి స్వామీజీ అనుగ్రహ భాషణం ఉంటుంది. ఆర్ఎస్ఎస్ క్షేత్రాధికారి భరత్ కుమార్ గారు ప్రధాన వక్తగా ఇచ్చేస్తున్నారు. చాలా అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు. మాలమస్తీలు వాళ్ళు వందలాది బరువుల్ని ఎత్తి కింద పడేటి పోటీలతో పోటీ పడతారు. ఎక్కడా చూడలేము. వాళ్ళు కొన్ని తరతరాలుగా ఒకచోట మాత్రమే ఈ కార్యక్రమం ఉంది.
17వ తేదీ ఆదివారం నాడు కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మరి గత 2 సంవత్సరాలని కూడా వనవిహార్ పేరుతో ఒక సమైక్య భావం కలుగజేస్తూ ప్రజల్లో ఓ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. భీమవరం ప్రకృతాశ్రమంలోని డాక్టర్ వేగిరాజు రామకృష్ణరాజు గారి తోటలో మరి సుమారు 10,000 మందితో అన్ని వర్గాల ప్రజలను కూడా కలుపుకుని మరి ఉదయం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలతో మరి గోమాత 9 గంటలకు ఉదయం గోమాత దామోదర పూజలతో ప్రారంభమైనటువంటి కార్యక్రమం. మరి బ్రహ్మంగారి తోట కడప జిల్లాలో ఉన్నటువంటి శ్రీ శ్రీ విరజానంద స్వామీజీ వారి అనుగ్రహ భాషణతో మరి అలాగే సాంస్కృతిక సంగీత కార్యక్రమాలతో కుటుంబం అంతా కూడా పిల్లలతో సాయంత్రం వరకు కూడా గడిపేటువంటి కార్యక్రమం ఈ హిందూ వనవిహార కార్యక్రమం. మరి ఈ వనవిహార కార్యక్రమంలో ఉయ్యాల, జంపాల, అలాగే మన పూర్వ వైభవం, మన సంస్కృతి విధానాలన్నీ కూడా తెలియజెప్పే, భావితరాలు తెలియజెప్పేటువంటి కార్యక్రమం. అలాగే మరి మన భీమవరం పరిసర ప్రాంతాలే కాదు, అనేక గ్రామాల నుంచి, భీమవరంలో ఉన్నటువంటి అన్ని వార్డులు, కాలనీల నుంచి కూడా అన్ని వర్గాలు, కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. భారతీయ సంస్కృతి ప్రపంచ దేశాల్లో మరి ఎంతో అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. విదేశాలు సైతం ఈ సంస్కృతిని ఆచరించే విధంగా మక్కువ చూపిస్తున్నారు. అటువంటి సంస్కృతిని భావితరాలకు తెలియజెప్పాలంటే కుటుంబం అంతా కూడా మరి ఇక్కడ ఈ గడిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుతూ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాం. భీమవరం కాదు, భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరూ కూడా పిల్ల పాపలతో కుటుంబం అంతా వచ్చి సాయంత్రం వరకు కూడా గడిపి మన సంస్కృతిని ప్రతి ఒక్కరికి తెలియజెప్పాలని చెప్పేసి మన ఐక్యతను చాటాలి, భారతీయ ఐక్యతని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాం.
పరిసర ప్రాంతాల వారందరికీ కూడా హిందూ వనవిహార్ పేరుతో మేము గత 3 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి వన సమారాధన కార్యక్రమానికి భీమవరం చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, వార్డులు మొత్తం అందరూ హిందూ బంధువులు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించి అందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవడమే కాకుండా కుటుంబ సభ్యులందరితో పాటు ఇక్కడ హిందూ బంధువులందరినీ కూడా కలుసుకునే అవకాశాన్ని చక్కటి వాతావరణంలో మేము నిర్వహించడం జరుగుతుంది. ప్రకృతి.
వనవిహార్ అనేటటువంటిది చెప్పాలంటే మొత్తం భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో మొదలైంది. ఈ హిందూ వనవిహార్ యొక్క ఇది ఎంతవరకు వెళ్ళిందంటే దేశం అంతా పాకి మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని పట్టణాల్లోనూ హిందూ వనవిహార్ అనేటటువంటి పేరుతో ఈ చక్కనైనటువంటి కార్తీక సమారాధన జరుపుకోవాలి అనేటటువంటి స్థాయికి ఒక రకంగా పురిటిగడ్డ మన భీమవరం అన్నమాట. ఇంతవరకు ఎక్కడ జరగల హిందూ వనవిహార్ పేరుతో. ఈ హిందూ వనవిహార్కి వచ్చేటువంటి ఆదరణ చూసి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా కులాలు, మతాలు, మరొకటి మరొకటి భేదాలు వెళ్ళేవాళ్ళు. అందరూ కలిసి హిందువులంటే భారతదేశం యొక్క చిన్న స్వరూపం మనకి హిందూ వనవిహార్లో కనిపిస్తుంది.